నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. క్రైస్తవుల అక్రమ మత మార్పిళ్లు ప్రలోభాలకు దేశవ్యాప్తంగా హిందువులు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడికక్కడ వారి ప్రలోభాలను తుంచేస్తూ పోరాటాలు చేస్తున్నారు. వెంటనే తమ ప్రాంతాల్లో అక్రమ మత మార్పిడి నిరోధక బిల్లుల్ని అమలు చేయాలంటూ డిమాండ్లు చేస్తున్నారు. ఇదే డిమాండ్తో వేల మందితో ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా తాజాగా Arunachal Pradeshలో 1000 మందితో భారీ నిరసన జరిగింది. దీంతో పాటు ఈ ఏడాది పలు ప్రాంతాల్లో కూడా అక్రమ మత మార్పిళ్లకు వ్యతిరేకంగా హిందువులు నిరసన చేపట్టారు. వాటికి సంబంధించిన కొన్ని వివరాలు. Arunachal Pradeshలోని హిందువులు అక్రమ మత మార్పిళ్లకు వ్యతిరేకంగా భారీ నిరసనలు చేపట్టారు. వెంటనే Arunachal Pradeshలో మత మార్పిడి నిరోధక చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ భారీ ర్యాలీ చేపట్టారు. రాష్ట్రంలో 46 ఏళ్ల నాటి మత మార్పిడి నిరోధక చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రాజధాని ఈటానగర్లో భారీ ర్యాలీ నిర్వహించారు. వేలాది మంది స్థానిక హిందువులు ఇందులో పాల్గొన్నారు. క్రైస్తవ మిషనరీలు అక్రమ మత మార్పిళ్లు చేస్తూ రెచ్చిపోతున్నారని, వెంటనే వారిని చట్టాలతో అడ్డుకట్ట వేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. 1978 నాటి arunachal pradesh మత స్వేచ్ఛ చట్టాన్ని అమలు వెంటనే చేయాలని నిరసనకారులు డిమాండ్ చేశారు. ఈ ర్యాలీని Indigenous Beliefs and Cultural Society of Arunachal Pradesh IFCSAP నిర్వహించింది. Arunachal Pradeshలోని 26 జిల్లాల్లోని 27 తెగలు మరియు 100 మందికి పైగా ఉపతెగల నుండి వేలాది మంది స్థానిక ప్రజలు నిరసన ర్యాలీలో పాల్గొన్నారు. donyi-polo నమ్మకాల వ్యవస్థలో సహా రాష్ట్రంలోని స్థానిక విశ్వాసాలను కాపాడాలని నిరసనకారులు డిమాండ్ చేస్తున్నారు. donyi-polo వ్యవస్థ రాష్ట్రంలో లక్షలాది మంది ప్రజలు అనుసరించే పురాతన నమ్మక వ్యవస్థలో ఒకటి. ఇక్కడ డోని సూర్యుణ్ణి మరియు పోలో చంద్రుణ్ణి సూచిస్తుంది. 1978లో అసెంబ్లీలో మత మార్పిడి నిరోధక చట్ట బిల్లుని ప్రవేశపెట్టారని, అప్పటి నుంచి 46 ఏళ్ల పాటు అది నిష్క్రియ పర్వంలో ఉందని, దానిని వెంటనే అమలు చేయడమే తమ ర్యాలీ లక్ష్యమని తెలిపారు. ఈ చట్టం రాష్ట్ర అసెంబ్లీలో ప్రవేశపెట్టబడిన వెంటనే రాష్ట్రపతి ఆమోదం పొందింది. కానీ వరుసగా వచ్చిన ప్రభుత్వాలు రాష్ట్రంలో దీన్ని ఎప్పుడూ అమలు చేయలేదని మండిపడుతున్నాయి. ఈ అలసత్వంతో మత మార్పిళ్లకు అడ్డుకట్ట లేకుండా పోతుందన్నారు. ఈ చట్టాన్ని రాష్ట్రంలో సరిగ్గా అమలు చేస్తే స్థానిక ప్రజలు వేల సంవత్సరాలుగా ఆచరిస్తున్న సంస్కృతి, ఆచారాలు మరియు సంప్రదాయాలను పరిరక్షించుకోగలమని అంటున్నారు. మరోవైపు హిందువులు చేస్తున్న ఈ ర్యాలీని అరుణాచల్ క్రిస్టియన్ ఫోరం వ్యతిరేకించింది. దీనికి వ్యతిరేకంగా ప్రజాభిప్రాయం సేకరణ చేస్తుంది. తాము ఎవరిపై బలవంతపు మత మార్పిళ్లు చేయడం లేదని, హక్కుల ప్రకారమే నడుచుకుంటున్నామని శుద్ధ అబద్ధాలు ఆడుతున్నారు. సెప్టెంబర్ 2024లో గౌహతి హైకోర్టు అక్టోబర్ 25 నాటికి apfra అమలు చేయడానికి ముసాయిదా నియమాన్ని ఖరారు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. హైకోర్టు ఆదేశాలు ఇప్పుడు ఈ చట్టం అమలుకు కట్టుబడి ఉన్నాయని రాష్ట్ర బీజేపీ ప్రభుత్వం వాదిస్తుంది. Arunachal Pradesh మత స్వేచ్ఛా చట్టం 1978 బలవంతపు మత మార్పులను నిషేధిస్తుంది. ఈ చట్టం ద్వారా బలవంతంగా, మోసపూరితంగా లేదా ప్రలోభ పెట్టడం ద్వారా మత మార్పిల్ని నిరోధిస్తుంది.
బలవంతంగా ప్రలోభపెట్టి లేదా మోసపూరిత మార్గాల ద్వారా ఒక మతం నుండి మరొక మతంలోకి మారడాన్ని నిషేధించడం ఈ చట్టం ఉద్దేశం. ఈ చట్ట ప్రకారం మత మార్పిడికి గురవుతున్న వ్యక్తి మరియు మతం మార్చిన వ్యక్తి జిల్లా మెజిస్ట్రేట్ ముందు ఒక ప్రకటన చేయాలి. ముఖ్యంగా donyi-polo ఆరాధనను రాష్ట్రంలోని అనేక వర్గాలు ఆచరిస్తున్నాయి. donyi-polo అనేది ఈశాన్య భారతదేశంలోని arunachal pradesh మరియు అస్సాంలోని తాని మరియు ఇతర సోనో టిబెటన్ ప్రజల స్థానిక మతం. బలవంతంగా ఇతరులను మతం మార్చినా లేదా అలా చేయడానికి ప్రయత్నించిన వ్యక్తులకు ఈ చట్టం 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు 10,000 వరకు జరిమానా విధించడాన్ని నిర్దేశిస్తుంది. దేశవ్యాప్తంగా మత మార్పిళ్లను పూర్తిగా నిషేధించాలని, మత మార్పిళ్లకు ప్రయత్నిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఒడిశాలోని కోరాపుట్ జిల్లాలోని జాతి జనజాతి సురక్షా మంచ్ జైపూర్లో నిరసన ర్యాలీ నిర్వహించింది. ఇక ఛత్తీస్గఢ్లో జూన్ 30న బిలాస్పూర్ ధమ్తారి జిల్లాలో అక్రమ మత మార్పిళ్లను వ్యతిరేకిస్తూ భారీ నిరసన జరిగింది. ధమ్తారిలో అయితే ఏకంగా చర్చి ముందే హిందువులు నిరసనకు దిగారు. చర్చిలో అక్రమ మత మార్పిళ్లు జరుగుతున్నాయన్న సమాచారం అందుకున్న హిందువులు అక్కడికి చేరుకొని నిరసన వ్యక్తం చేశారు. చంగై సభ నిర్వహించే ముసుగులో స్థానిక హిందువులను మతం మార్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని కార్యకర్తలు ఆరోపించారు. కార్యకర్త నినాదాలు చేస్తూ అక్కడికక్కడే హనుమాన్ చాలీసా పఠనం చేశారు. ఇక లక్నో గోరఖ్పూర్లో కూడా సామూహిక మత మార్పుల్ని నిరసిస్తూ సెప్టెంబర్ 29న హిందువులు నిరసన వ్యక్తం చేశారు. అయితే అక్కడి ప్రభుత్వం వెంటనే మత మార్పిడి నిరోధక చట్టాన్ని అమలు చేసి మత మార్పిళ్లు చేస్తున్న క్రిప్టో మత మార్పిడిదారుల్ని అరెస్ట్ చేశారు. మాథ్యూ అనే వ్యక్తి స్వస్థత కూటములు నిర్వహిస్తూ అక్రమ మత మార్పిళ్లను ప్రోత్సహించాడు. బైబుల్ని పంచుతూ భారీ ఎత్తున అక్రమ మత మార్పిళ్లను ప్రోత్సహించారు. దీంతో స్థానిక హిందూ కార్యకర్త ధర్మేంద్ర శర్మ సెప్టెంబర్ 28న నిగోహా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నంబర్ 186/2025కు దారితీసిన ఫిర్యాదును దాఖలు చేశారు. ఇక ఛత్తీస్గఢ్లో ఏకంగా అయితే విద్యార్థులే నిరసనకు దిగారు. రాయ్పూర్లో అక్రమ మత మార్పిళ్ల కేసు వెలుగులోకి వచ్చింది. ఏకంగా చిన్నారుల్ని మత మార్పిళ్లు చేస్తున్న ముఠా టార్గెట్ బయటకు పడింది. తల్లిదండ్రులను ఏమార్చి విద్యార్థులను ప్రలోభపెట్టి పాఠశాలల దగ్గర విద్యార్థులను మతం మార్చేందుకు రంగంలోకి దిగాయి. ఇలా పిల్లల్ని మోసం చేసి ప్రలోభపెట్టి క్రైస్తవంలోకి మార్చేస్తున్న ముగ్గురు మహిళల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. పాఠశాల ముగిసిన తర్వాత బయటికి వచ్చే పిల్లలపై ఒత్తిడి తెచ్చి చర్చికి వెళ్లాలని ఈ ముగ్గురు అడుగుతున్నట్లు తేలింది. ఈ తంతు ప్రతిరోజు కొనసాగుతున్నట్లు చెబుతున్నారు. చివరి బెల్ కొట్టిన తర్వాత బయటికి వచ్చే విద్యార్థులను మాటలతో మాయ చేసి వారితో సంభాషించి హిందూ దేవతలపై అసత్య ఆరోపణలు చేస్తూ హిందూ దేవతలపై వ్యతిరేకంగా రోజు చెబుతున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. విషయం హిందూ సంఘాల దృష్టికి వచ్చింది. వెంటనే రంగంలోకి దిగి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు ముగ్గురు మహిళలపై కేసులు నమోదు చేశారు. ఇదే విషయంపై హిందూ సంఘాలు తమకు ఫిర్యాదు చేశాయని, దీంతో మతం మారమని ప్రలోభాలకు గురి చేస్తున్న ముగ్గురు మహిళల్ని అరెస్ట్ చేశామని పోలీసులు ప్రకటించారు. ఒడిశాలోని కియోంజార్లో ఏప్రిల్ 7వ తేదీన అక్రమ మత మార్పిళ్లను హిందువులు తీవ్రంగా వ్యతిరేకించారు. శ్రీరామనవమి సందర్భంగా క్రైస్తవ బోధకులు హిందూ మతానికి వ్యతిరేకంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ క్రైస్తవంలోకి మార్చాలని ప్రయత్నించారు. దీంతో అక్కడి గిరిజనులు మిషనరీలకు వ్యతిరేకంగా నిరసనలు చేపట్టారు. ఆ సమావేశంలో హిందూ ధర్మానికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడంతో గిరిజనులకు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో 7 క్రైస్తవ పాస్టర్లని అరెస్ట్ చేశారు. అయితే ఒకప్పుడు హిందూ సంఘాలు మాత్రమే క్రైస్తవ మత మార్పిళ్లకు వ్యతిరేకంగా పోరాటం చేసేవారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలలో ఈ అక్రమ మత మార్పిళ్లకు సంబంధించి ఏమంటారు, కొంత అవగాహన రావడంతో మతం మారడం వల్ల ఒరిగేదేమీ లేదు, ప్రలోభపెట్టి మాత్రమే కావాలని చేస్తున్నారని తెలుసుకోవడంతో ఇప్పుడు ప్రజలే తిరగబడుతున్నారు. ఇలా క్రిప్టో క్రైస్తవ పాస్టర్లను, మత వ్యాప్తం చేస్తున్న వాళ్ళను ఉరికిస్తున్నారు, కటకటాల పాలు చేస్తున్నారు. మరి ఈ చైతన్యంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు కూడా మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. నిజాలను నిర్భయంగా చెప్పడానికి మా వెనక పెద్ద సైన్యం ఉందనే ఉత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్నీ వైరల్గా మారుతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీకు చేతనైనంత సహాయాన్ని అందించండి. మీరు చేసే ప్రతి సహాయం కూడా R voice ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మీరు మాత్రమే ఈ ఛానల్ని వెనకుండి నడిపిస్తున్నారు. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.